రామ్మా, welcome. మహారాజు వచ్చినాడు. దారమ్మా. పొలిటికల్ కలర్ ఇచ్చినాం కానీ ఎవరు వాళ్ళ ఈ యాక్టివిటీలో లేని వాళ్ళే మెజారిటీ ప్లాట్ తీసుకున్నారు. పదేళ్ళు ఇది ఏమి స్టాండ్స్ డెవలప్మెంట్ లేదు. మళ్ళీ నేను ఎమ్మెల్యే మొదలు కలెక్టర్ గారితో సమావేశం
ఇబ్రాహిం
ఒక ఆరు నేనే శంకుస్థాపన చేసి నేనే ప్రారంభం.
ఎక్స్ప్లెయిన్ చేసి
తర్వాత ఏమి రావడం ఏమంటే ఎవరు మూడేళ్ళు కట్టుకోకపోతే వాళ్ళ క్యాన్సిల్ చేసి మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చేదాన్ని అవకాశం. అది మనోళ్ళు గార్మెంట్ అసోసియేషన్ అసోసియేషన్లో యాక్టివ్గా ఉండేవాళ్ళు కొన్ని యూనిట్లు పెట్టుకునే వాళ్ళకి ఉపయోగం జరుగుతుంది. అది ఇవ్వచ్చు అంటారు.
సరే.
బాగున్నారమ్మా, ప్రశాంత్.
ఐదు ఇచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు, శాసనసభ్యులు శ్రీ కాలవ శ్రీనివాసరెడ్డి గారికి, ఆర్డీఓ మేడం గారికి అందరికీ స్వాగతం పలుకుతూ వేదిక అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఒక ఆరు వేల ప్లాంట్ మా ప్యాంట్ ఇచ్చారు. కొంచెం మీరు వెనక్కి పోండి. రైట్ అమ్మా, thank you.
సమావేశం మంత్రివర్యులు, అలాగే స్థానిక శాసనసభ్యులు హనుమంతు గారికి సార్ ఎంపీగా ఉన్నప్పుడు కాలంలో శాంక్షన్ అయింది. అలాగే ఇందులో ఉన్నటువంటి ప్లాంట్స్ ని అప్రూవల్ కాకుండా అలాగే రుణ రుణ సదుపాయం కూడా కల్పించడానికి అప్రూవల్ పెండింగ్ ఉన్నప్పుడు మరి అలాగే మన శాసనసభ్యులు గారు మంత్రిగా ఉన్నప్పుడు డిటిసిపి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ రాయదుర్గం టెక్స్టైల్ పార్క్ లో మీ అందరికీ తెలుసు, యాభై ఐదు ప్లాంట్స్ మనము గార్మెంట్స్ నిర్వాహకులు లాన్ని లాన్.
కుటీర పరిశ్రమగా ఎదిగిన కుట్టు పరిశ్రమని బలోపేతం చేయాల్సిన సమావేశం మంత్రి గారి సమక్షంలో సమావేశం జరుగుతుంది జరుగుతూ ఉంది. మేడం, పరిశ్రమ ఇక్కడ టెక్స్టైల్ పార్క్ ఏర్పరచుకొని ఇరవై ఒక్క సంవత్సరాలు అయింది కూడా ఒక ఐదు పరిశ్రమలు మాత్రమే రన్నింగ్లో ఉన్నాయి మేడం. మిగిలినవి అభివృద్ధికి నోచుకోలేకపోతున్నాయి. కొంచెం దీంట్లో మంత్రి గారి యొక్క చొరవ చూపించి పరిశ్రమ పారిశ్రామికవేత్తలకు పరిశ్రమ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కరించి పారిశ్రామికంగా రాయదుర్గాన్ని అభివృద్ధి చెందడానికి సహకారం అందించవలసిందిగా మంత్రి గారికి మరి మరి ఈ సభా వేదిక మీద నుండి కోరుకుంటున్నాం. ముఖ్యంగా యాభై నాలుగు సైట్లకు గాను ఎనిమిది మాత్రమే యూనిట్లు ఉన్నాయని మేడం గారు. దాంట్లో ఒక మూడు మాత్రమే రన్నింగ్ ఉన్నాయి. మిగిలినవి ప్రభుత్వ సహకారంతో రాబోయే కాలంలో యాభై నాలుగు కూడా ఏర్పరచడానికి మీ వంతు సహకారం ఉంటే మేము కూడా పారిశ్రామికవేత్తలు కూడా ముందుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా స్కిల్ లేబర్ తయారు తయారు చేయడానికి స్కిల్ యూనిట్ని, అంటే ఇక్కడ ట్రైనింగ్ యూనిట్ని గత ప్రభుత్వం తీసేసింది మేడం, స్కిల్ లేబర్ని తయారు చేయడం. అందువలన స్కిల్ లేబర్ తయారు చేయించడానికి ఒక ట్రైనింగ్ సెంటర్ని ఈ ఐదు సంవత్సరాలకు ఏర్పరిచి నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత మనమైన మనమైన అందరి మీద ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగా మన పారిశ్రామికవేత్తలు కూడా స్కిల్ లేబర్ తయారు చేస్తే వారికి ఉద్యోగం చూపించడానికి పారిశ్రామికవేత్తలు రాయదుర్గం పారిశ్రామికవేత్తలు ముందున్నారు మేడం. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ యాభై నాలుగు యూనిట్లు రాయదుర్గం టెక్స్టైల్ పార్క్లో ఏర్పరిచి నిరుద్యోగ సమస్యలు ఎంతో కొంత తీర్చాలని మేము కూడా ముందున్నాం మేడం. ఖచ్చితంగా మీరు ఒక స్కిల్ లేబర్ సెంటర్ తయారు చేసి పారిశ్రామికవేత్తలకు ఒక స్కిల్ లేబర్ని అందించాల్సిందిగా ఈ సభ వేదిక నుంచి మేడం గారు కోరుతున్నాం.
గారికి, మన రాయదుర్గం శాసనసభ్యులు కాలవ శ్రీనివాస్ గారికి మరియు గార్మెంట్ అసోసియేషన్ అధ్యక్షులు హనుమంతయ్య గారికి, ఇక్కడ విచ్చేసిన గార్మెంట్ మరియు జాబ్ వర్క్ ఓనర్స్ అసోసియేషన్ అందరికీ నమస్కారం తెలుపుతున్నాను. మనము చిన్న తరహా అంటే ఒక పది మంది లేబర్తోన మనం సొంతంగా ఉత్పత్తి చేసుకొని మనం కుట్టించి ప్రభుత్వానికి జిఎస్టీ కట్టి జాబ్ వర్క్ చేస్తున్నాము. ఇక్కడ మనకి సమస్య ఏముందంటే సార్, రాయదుర్గంలో రెడీమేడ్ పరిశ్రమ బాగానే ఉంది, కానీ మనకి సరైన ఇక్కడ మార్కెట్ లేదు. రాయదుర్గంలో హోల్సేల్ మార్కెట్ లేదు. అన్ని అంటే గార్మెంట్ పరిశ్రమ లేకుండా చోట కూడా.
రాష్ట్ర వెనుకబడిన తరగతుల సంక్షేమం మరియు చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మ గారు మన నియోజకవర్గానికి రావడం చాలా సంతోషకరం. ఈ రాయదుర్గం నియోజకవర్గం అత్యంత వెనుకబడిన ప్రాంతం, వెనుకబడిన వర్గాలు ఎక్కువగా ఉండే ప్రాంతం. ఇట్లాంటి చోట ఎక్కువ మంది వ్యవసాయం తర్వాత ఈ గార్మెంట్స్ పరిశ్రమను నమ్ముకొని బతికే కుటుంబాలు రాయదుర్గం నియోజకవర్గంలో ఉన్నాయి. రాయదుర్గం పట్టణంలోనే దాదాపు పదివేల పైచిలు కుటుంబాలు కుట్టు మిషన్లు, దుస్తుల తయారీ ద్వారా ఉపాధి పొందుతూ ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో రాయదుర్గానికి ఒక టెక్స్టైల్ పార్కు ఉంటే బాగుంటుందని నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు రెండు వేల రెండు మూడు ఆర్థిక సంవత్సరంలో ఈ పార్కును కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా మంజూరు చేయించాం. అప్పట్లో ఇంటర్నల్ రోడ్స్, తాగునీటి సౌకర్యము, కరెంటు వీటన్నిటికీ కావాల్సిన డబ్బులని నేరుగా అప్పట్లో వాజ్పేయి గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఉండేది, మంజూరు చేయించాం. కొంత పని జరిగింది. రెండు వేల నాలుగులో మన ప్రభుత్వం మారింది. తరువాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లాంటి ఒక సమావేశం పెట్టి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ప్లాట్లు కేటాయించి ఉంటే దాదాపు ఇరవై సంవత్సరాల కిందటే ఈ పార్కు అభివృద్ధి చెందేది. అట్లా చేయకోకుండా వాళ్ళకు కావాల్సిన వాళ్లకు, లేకపోతే ఎవరికి పడితే వాళ్ళకు ప్లాట్లు ఇవ్వడం వల్ల చాలా మంది ఈ గార్మెంట్ పరిశ్రమతో సంబంధం లేని వాళ్ళు ప్లాట్లు తీసుకోవడం వల్ల యూనిట్ల ఏర్పాటుకి ఎవరు ముందుకు రాలేదు. రెండు వేల పద్నాలుగులో నేను మళ్ళా ఎమ్మెల్యేగా వచ్చినప్పుడు ఈ ప్లాట్లు పొందిన వాళ్ళతో కొంతమందితో మాట్లాడి జిల్లా కలెక్టర్ గారిని, బ్యాంకర్లను పిలిపించి సమావేశాలు ఏర్పాటు చేసి మీకు సబ్సిడీ వచ్చేటట్లుగా ఏర్పాటు చేస్తాం, మీరు యూనిట్లు పెట్టుకోమంటే మొదట ఒక ఐదు మంది వచ్చారు. నేనే భూమి పూజ చేశా, ప్రసాద్ గారు వీళ్ళందరూ మొదట్లో వచ్చిన వ్యక్తులు. తర్వాత సబ్సిడీకి కొన్ని ఆటంకాలు ఎదురైనాయి. ఇది డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ కాదు, దానికి నిబంధనలు వర్తించమంటే ఆ డిటిసిపి అప్రూవల్ లేఅవుట్ అప్రూవల్కి ఎగ్జామ్షన్ ఇప్పించి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఎగ్జామ్షన్ ఇప్పించి మళ్ళా కొత్తగా రోడ్డు వేయించి ఎస్సీల భూమి ఉంటే తీసుకొని అప్రోచ్ రోడ్డు కూడా వేయించి మరి ఇక్కడ యూనిట్లకు సబ్సిడీ ఇప్పించాం. మళ్ళీ ఐదేళ్ల తర్వాత మళ్ళా మన ప్రభుత్వం వచ్చింది. గతంలో టెక్స్టైల్ పాలసీ మంచి పాలసీ ఉండింది. ఎవరైనా బీసీ కులానికి సంబంధించిన మహిళలు యూనిట్లు ఏర్పాటు చేసుకుంటే నలభై ఐదు శాతం యూనిట్ కాస్ట్లో సబ్సిడీ రూపంలో వాళ్లకు సహాయం అందేది. అట్లాగే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకు మరి ఎనభై శాతం నుంచి నలభై శాతం, నలభై ఐదు శాతం వరకు సబ్సిడీలు ఉండేటివి. ఈరోజు కొత్తగా మళ్ళా పాలసీకి గవర్నమెంట్ వెళ్తాంది కాబట్టి ఆ పాలసీ రూపకల్పనలో ప్రముఖ పాత్ర వహించే మంత్రి సవితమ్మ గారు మన జిల్లా నుంచి ఉండడం, మన ఆడపడుచు కావడం మనందరికీ చాలా ఆనందం కలిగే అంశం. కాబట్టి ఆమె నేతృత్వంలో మళ్ళా ఈ టెక్స్టైల్ పరిశ్రమలో పూర్తి సామర్థ్యంతో యూనిట్లు ఏర్పాటై బ్రహ్మాండంగా పనిచేసే విధంగా టెక్స్టైల్ డిపార్ట్మెంట్ ద్వారా తగిన సహాయ సహకారాలు అందించాలని, అట్లాగే ఇది ట్రైనింగ్ సెంటర్. ఈ ట్రైనింగ్ సెంటర్ అప్పట్లో కేంద్ర ప్రభుత్వ సహకారంతోనే నడిచేది. తర్వాత దీన్ని మూసేసినారు లాస్ట్ గవర్నమెంట్లో. మళ్ళా దానికి నిధులు ఇచ్చి ఇక్కడ ఈ స్కిల్ లేబర్ని మనం తయారు చేసుకొని ఇక్కడ తయారయ్యే వాళ్లకు ఇక్కడే ఉపాధి అవకాశాలు పొందే విధంగా చర్యలు తీసుకోవాలని. ఎందుకంటే వాతావరణ కాలుష్యం లేని పరిశ్రమ ఇది. ఎక్కువ మంది మహిళలు ఉపాధి పొందే పరిశ్రమ ఇది. పురుషుల కంటే మహిళలే ఎక్కువ మంది ఉపాధి పొందుతారు కాబట్టి మహిళా స్వయం సాధికారత సాధించడంలో ఇది ప్రముఖ చోదక శక్తిగా పనిచేసే రంగం ఈ దుస్తుల తయారీ రంగం. కాబట్టి దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి, ఈ పరిశ్రమను బతికించడానికి, మెరుగుపరచడానికి, లాభసాటిగా మార్చడానికి మంత్రి గారు తప్పకుండా సహాయ సహకారాలు అందజేయాలని కోరుకుంటూ ఇప్పుడు మంత్రి సవితమ్మ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము.
సభకు నమస్కారం. మరి మనందరికీ పెద్దలు, దశ దిశ నిర్దేశించే మన పోలిట్ బ్యూరో సభ్యులు మరియు మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కాలవ శ్రీనివాసులు గారికి మరియు ఆర్డీఓ వాణి గారికి మరియు రామ్ ప్రసాద్ గారికి, అదేవిధంగా సుష్మిత గారికి, ప్రశాంతి గారికి, హనుమంత్ గారికి, టెక్స్టైల్స్ మిల్ ఏడి గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, మరి విచ్చేసిన నా సోదరి సోదరిమణులకు మరియు గార్మెంట్స్ అసోసియేషన్ మరియు అందరికీ, మరి పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు.
ఒక పక్క సంతోషం అనిపిస్తుంది, ఒక పక్క బాధ అనిపిస్తుంది. వీళ్ళేమో కష్టపడి తీసుకొచ్చారు. అదేందో పూర్వకాలంలో వర్షాలు రావాలని చెప్పి యాగాలు అవన్నీ పూజలు చేస్తా ఉంటారు. రాక్షసులు వచ్చి దాన్ని భంగం చేశారు, మన చరిత్రలో విన్నాం. అట్లా వీళ్ళంతా కష్టపడ్డారు. మళ్ళీ రాక్షసులు వచ్చారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. మరి రాష్ట్రం వంద రోజులు పూర్తి చేసుకొని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు ఒక పక్క మంత్రివర్గాన్ని, అధికారుల్ని అందరినీ అభివృద్ధి బాటలు నడిపిస్తున్నారు. మరి అన్నగారు చెప్పినట్లు ఇక్కడ టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చింది మనం. అన్నగారు ఎంపీగా ఉన్నప్పుడు టెక్స్టైల్స్ పార్క్ I think జిల్లాలో తెచ్చిందే మీరు కదా.
నేనే రెండు.
రెండు రెండు పామిడి ఒకటి, ఇక్కడ ఒకటి తీసుకొచ్చారు. మరి పామిడి పరిస్థితి కూడా ఇలాగే ఉంది. మన వాళ్ళు కూడా నాకు రిప్రజెంటేషన్ ఇచ్చిపోయారు. మీరు అన్న కష్టం ఖచ్చితంగా, ఎందుకంటే ఎక్కువగా వ్యవసాయ రంగం ఫస్ట్ అయితే నెక్స్ట్ రాజ ఎంప్లాయ్మెంట్ దొరికేది గార్మెంట్స్లో, టెక్స్టైల్స్లోను, హ్యాండ్లూమ్స్లోనే. మరి గత ప్రభుత్వంలో మన పద్నాలుగు పంతొమ్మిదిలో మనం ఏవైతే ఇప్పుడు కనిపిస్తున్న పరిశ్రమలన్నీ మన విజనరీ లీడర్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన పరిశ్రమలే కనిపిస్తున్నాయి తప్ప ఈ ఐదు సంవత్సరాలుగా రాష్ట్ర పరిస్థితి మీకు అందరికీ తెలుసు. ఒక పక్క యువత బాధపడ్డారు, అభివృద్ధి శూన్యం, దోచుకోవడం, దాచుకోవడం, చివరికి తిరుపతి లడ్డు మీద కూడా మన హిందువులందరి మనోభావాల మీద కూడా దెబ్బతీసిన మూర్ఖుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారి విషయం మీకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే మీరు టెక్స్టైల్స్ పార్క్ లో ఎనిమిది మంది మాత్రమే ఇప్పుడు పనిచేస్తున్నారు, మిగతా మంది అర్హులు కాని వారు, అంటే సంబంధం లేకుండా రాజకీయాలు. గతంలో కూడా మనం అనుకున్నాం నేతన్న నేస్తామని అన్ని సంక్షేమ ఇచ్చేటివి తీసేసి, వెల్ఫేర్ స్కీమ్స్ అన్ని తీసేసి నేతన్న నేస్తామని చెప్పి ఎనభై ఎనిమిది వేల మందికి మేము ఇచ్చామని చెప్పారు. అందులో మగ్గం నేసేవాళ్ళు లేరు, చేనేత వరకు చేసేవాళ్ళే లేరు, వైసీపీ కార్యకర్తలకు ఇచ్చారే తప్ప అలా కూడా మోసం చేశారు. మొన్ననే చంద్రబాబు నాయుడు గారితో టెక్స్టైల్స్ రివ్యూ మీటింగ్ జరిగింది. మన టెక్స్టైల్స్ పాలసీ కూడా దగ్గరలోనే రాబోతుంది. పెద్దపీట వేయబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఒక పక్క చేనేతలను ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావాలి, ఒక పక్క గార్మెంట్స్, టెక్స్టైల్స్ వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడ వాళ్ళకు ఉపాధి చూపిస్తూ వేరే రాష్ట్రాల వారు కూడా ఈ రోజు టెక్స్టైల్స్ పాలసీ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఏ విధంగా అయితే మనం ఆ పరిశ్రమలు అభివృద్ధి అవుతానే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, మనం ఉన్న లోకల్ గా ఉండే పిల్లలకి స్థానికంగా ఉపాధి చూపించగలమన్న ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు మాకు దశ దిశ నిర్దేశించినది ఒకటే. మీరు వెళ్ళండి, ఎక్కడెక్కడ టెక్స్టైల్స్ పార్క్స్ ఉన్నాయో మీరు వెళ్ళి అక్కడ పరిస్థితి కనుక్కొని మాకు రిపోర్ట్ పెట్టండి అని ముఖ్యమంత్రి గారు కూడా మాకు దశ దిశ నిర్దేశించారు. ఖచ్చితంగా కాలవ శ్రీనివాస్ అన్న గారు ఏదైతే ఏ సంకల్పంతో అయితే ఇక్కడ ఉపాధి కల్పాలా, పరిశ్రమలు రావాలా, సంపద సృష్టించాలని ఏ ఏ ఆకాంక్షతో అయితే అన్నగారు ఇది మొదలు పెట్టారో దీన్ని పూర్తి చేస్తామని కూడా మీకు ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ కావాలన్నారు, అది మన మేనిఫెస్టోలోనే పెట్టాం. మేనిఫెస్టోలో ఫస్ట్ ఐదు సంతకాల్లో కూడా స్కిల్స్ అండ్ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ దానికి సంబంధించిందే ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టారు. ఖచ్చితంగా ఇక్కడ మళ్ళీ ట్రైనింగ్ సెంటర్ కూడా స్టార్ట్ చేస్తామని కూడా మీకు ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడు అలాట్ అయిన సైట్లు గతంలో రాజకీయాలు చూసాము, కానీ ఇప్పుడు ఏదైతే మనము అధికారులు అందరితోనూ మాట్లాడి గతంలో అర్హులకి అనర్హులకి అందరికీ సైట్లు ఇవ్వడం జరిగింది. దాని విషయం నేను అన్నగారితోనూ అధికారులతో అందరితో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుంటామని కూడా మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు చెప్పారు, ఇంకో సోదరులు చెప్పారు మార్కెటింగ్ కోసం చంద్రబాబు నాయుడు గారు సెల్లర్స్ బయర్స్ రెండు మీటింగ్ కూడా మమ్మల్ని దగ్గరలోనే కండక్ట్ చేయమన్నాడు. ఎక్కడైతే గవర్నమెంట్స్ టెక్స్టైల్స్ పార్క్స్ ఉన్నాయో అక్కడ సెల్లర్స్ బయర్స్ రెండు ఒక మీటింగ్ పెట్టండి. ఎక్కడైతే అవసరం ఉన్న చోట ఇప్పుడు మార్కెటింగ్ కూడా మన సోదరులు మున్సిపాలిటీ కాంప్లెక్స్ దగ్గర పెట్టాలా అన్నారు. ఆ విషయం కూడా పెద్దలందరితోనూ డిస్కస్ చేసి ఒక మంచి నిర్ణయం తీసుకుంటామని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా కొన్ని ఇన్సెంటివ్స్ కూడా అడుగుతున్నారు మాకు. నేను బెంగళూరు పోయినప్పుడు కావచ్చు, గార్మెంట్స్ దగ్గరకు పోయినప్పుడు కొంతమంది అడుగుతున్నారు మాకు పవర్ ఇన్సెంటివ్ కావాలా అని కూడా అడిగారు. అది కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు. దగ్గరలోనే ఆ విషయాన్ని కూడా మీకు తెలియజేస్తామని కూడా తెలియజేస్తున్నాం. పరిశ్రమలు పెట్టే వాళ్లకు మొదటి స్థానం ఇస్తుంది మన చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయనకు పరిశ్రమలు తేవటం ఆయన ఆకాంక్ష. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మా కియా దగ్గర చూడొచ్చు, కియాలో కనిపిస్తా ఉంటే లక్షలాది మందికి ఉపాధి. ఇప్పుడు కాలువని ఇక్కడ పెట్టిన గార్మెంట్స్ పూర్తిగా మిగతా ప్రభుత్వాలు చేసిందంటే ఈరోజు వేలాది మందికి ఇక్కడ ఉపాధి వచ్చేది. అంటే విజనరీ అలా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి విజనరీతో మేమందరం కలిసి పనిచేస్తున్నాం. ఖచ్చితంగా రాయదుర్గానికి టెక్స్టైల్స్ పార్క్ పూర్తి అవుతుంది. అదే విధంగా మీరు ఏమైతే అనుకున్నారో మార్కెటింగ్ కూడా దాని విషయం కూడా మేము పూర్తి చేస్తామని తెలియజేస్తూ, ట్రైనింగ్ సెంటర్ కూడా పూర్తి చేస్తామని కూడా మొదలు పెడతామని విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి పెద్దలు నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం. అన్న చెప్తాను,
ఆమె చూస్తా ఉంటుంది.
అదే చెప్తాను, అన్న వస్తాను.
అడబా అడబా అడబా.
మూడు యూనిట్లు ఉన్నాయి మేడం. ఆయన రెండు వేరు వేరు ఉన్నాయి.
తయారు చేసేదానికన్నా మార్కెటింగ్ దాంట్లో కాన్సన్ట్రేట్ చేస్తాను.
సైడ్కి వచ్చేయండి అందరూ.
మరి ఇలాంటి గార్మెంట్స్ ఉండడం వల్ల మీకు అందరూ ఏమ్మా, మీ జాబ్ వర్కా లేకపోతే పీస్ వర్కా ఏమంటారు మీరు? ఎన్ని కుడతారు రోజుకి?
మాట్లాడమ్మా. ఏ ఊరు? భూసముద్రమేనా? ఏమందరు భూసముద్రం వాళ్ళు ఎక్కువ ఉన్నారు?
ఐదు వందల దాకా సంపాదించుకుంటున్నారు రోజు మీ కుటుంబ పోషణ కోసం. మీ అంతకు మీరు ఇండివిజువల్గా ఐదు వందల రూపాయలు సంపాదించుకుంటున్నారా? అదే అంటున్నారు అందరు, మాకు ఐదు వందలు వస్తుంది అంటున్నారు, రోజుకి ఐదు వందలు. అలా ఇంటికి వెళ్ళి మీరు పని, ఇంటికి తీసుకెళ్ళి కూడా కుడతారా? ఇక్కడే కుడతారా? కొంతమంది ఇంటికి తీసుకెళ్ళి కుడతామంటున్నారు.
అవును కదా,
మీదే ఊరమ్మా?
వాడకని పోయాడు ఊరికే సెల్ ఫోన్లు అన్నీ రూపాయలు పోయినట్టు పోయడల్లా.
ఎన్నేళ్ళ నుంచి
వెనక్కి రావాలి, వెనక్కి రావాలా కృష్ణ, వెనక్కి రా సోమే.
పీస్ వర్క్, కటింగ్కి పీస్ వర్క్. ఎంతమంది ఉంటారు వీళ్ళంతా? కటింగ్ ఏమంటున్నారు? మాస్టర్. మరి ఈరోజు అనంతపురం జిల్లా రాయదుర్గ నియోజకవర్గంలో ఉన్న టెక్స్టైల్స్ పార్క్కి విజిట్ చేశాము. గతంలో ఏదైతే పెద్దలు కాలవ శ్రీనివాసులు గారు ఎంపీగా ఉన్న సమయంలో సెంట్రల్ నుంచి జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు రెండు టెక్స్టైల్స్ పార్క్స్ తీసుకొచ్చారు. ఆ టెక్స్టైల్స్ పార్క్స్లో ఒకటి రాయదుర్గము, ఒకటి పామిడి. మరి అప్పట్లోనే అన్ని పర్మిషన్స్ తీసుకొచ్చి ఆల్రెడీ ల్యాండ్ అలాట్ చేసేసి డెవలప్మెంట్ చేసి ప్లాట్లు కూడా కొంతమందికి అన్ని చేసినతో కొన్ని ప్రభుత్వం మారడంతో యాభై ఐదు ప్లాట్లు ఇరవై ఒక్కొక్క ప్లాట్ వచ్చి ఇరవై సెంట్ల ప్రకారం ఇక్కడ ప్లాట్లు కూడా అలాట్ చేశారు. దాంట్లో ఎనిమిది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ అయి వేలాది మందికి ఉపాధి కూడా చూపిస్తున్నాము. మరి మిగతా ప్లాట్లు నిర్వీర్యం అవ్వటం, అర్హులు కాని వాళ్ళకు ప్లాట్లు ఇవ్వటం ఇదంతా జరిగింది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాంతం ఎక్కువగా గార్మెంట్స్ మీదే ఆధారపడిన ప్రాంతం, ఇది వెనకబడిన ప్రాంతం. ఇక్కడ ఉపాధి అవసరం అని చెప్పడం తెలియటం కూడా తెలియజేసింది. అదేవిధంగా మేము తెలియజేసేది ఒకటే, రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే గతంలో ఏమైతే హామీలు ఇచ్చామో అది మేము నెరవేరు నెరవేరుస్తున్నాం. ఎక్కడ పరిశ్రమలు చూసినా చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన పరిశ్రమలు, చంద్రబాబు నాయుడు గారు అజెండా ఒకటే. ఇప్పుడు కూడా దగ్గరలో ఉన్న టెక్స్టైల్స్ పాలసీ కూడా మేము మంచి పాలసీ కూడా తేవబోతున్నాం. ఒక పక్క గార్మెంట్స్కి వలన వేలాది మందికి, లక్షలాది మందికి ఉపాధి చూపించే గార్మెంట్స్ పరిశ్రమల్ని మరికొన్ని కూడా తీసుకొచ్చి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేయాలనేదే దిశ దశ దిశ నిర్దేశించాం. అదేవిధంగా ఇక్కడున్న రాయదుర్గంలో ఎక్కువగా ఉపాధి కల్పించేది గార్మెంట్స్ ఇక్కడ. అదేవిధంగా కొంతమంది ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ కూడా గత ప్రభుత్వంలో ట్రైనింగ్ సెంటర్ కూడా తీసేశారు. ఆ ట్రైనింగ్ సెంటర్ను కూడా మేము మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మార్కెటింగ్కి కూడా సదుపాయం కావాలన్నారు, దాన్ని కూడా పరిశీలిస్తాం. మరి ఇక్కడున్న ఓపెన్ సైట్స్ ఇంకా ఉన్నాయి, దాని అర్హులు ఎవరైతే అర్హులు దానికి ఎలిజిబిలిటీ ఉండి దాని ట్రైనింగ్ ఉండి ఎవరైతే నడపగలరో వాళ్ళని మా అందరు జిల్లా కం జిల్లా అధికారులు, మేము, అన్నగారు అందరూ మాట్లాడి ఒక మంచి నిర్ణయం తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం.
మేడం, ఆన్లైన్ బిజినెస్ వచ్చిన తర్వాత టెక్స్టైల్.
కూడా తెలియజేసేది ఒకటే, వాళ్ళకు కూడా మేము శిక్షణ తరగతులు కూడా ఇవ్వబోతున్నాం. ఏ విధంగా మార్కెటింగ్ చేయాలి, ఏ విధంగా అయితే ఇప్పుడు ఏ ట్రెండ్ ఏముందో ఆ ట్రైనింగ్ మేము కూడా మా డిపార్ట్మెంట్ ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే ఎక్కడ ఏం అవసరం ఉంది, ట్రెండ్ ఎలా ఉంది, అది ట్రైనింగ్ సెంటర్స్ పెట్టి వాళ్ళకి ఏ విధంగా అయితే ఆన్లైన్లో ఏ విధంగా మనము మార్కెటింగ్ చేయగలము ఆ విషయాన్ని కూడా మేము కూడా తెలియజేస్తున్నాం. అది చాలా అవసరమైన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
మేడం, ఇక్కడ టెక్స్టైల్ పార్క్కి కనీసం మౌలిక వసతులు కొద్ది కరువైనాయి. యాక్చువల్గా మెయిన్ అక్కడ గేట్ అంతా ఇదే అయిపోయింది మేడం. ఇంకోటి ఇక్కడ రెగ్యులర్ ఎంప్లాయీస్ లేరు మేడం. ఒక ఆయన ఎవరో పార్ట్ టైమ్గా ఉన్నాడు అంతే.
ఐదు సంవత్సరాలుగా చూశారు కదా సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఏమైపోయిందో మీకు తెలుసు. ఇప్పుడు అన్ని వంద రోజుల్లోనే మేము ఇక్కడికి వచ్చాం. ఐదు రో ఐదేళ్లుగా పరిపాలించిన రోజు ఏ రోజైనా ఇక్కడ ఒక టెక్స్టైల్ పార్క్ ఉంది, ఇక్కడ అందరికీ ఎంప్లాయ్మెంట్ చూపించాలని ఎవరైనా ఆలోచించారా? మరి కాలవ శ్రీనివాసులు గారు స్థానిక ఎమ్మెల్యే పెద్దలు ఇక్కడికి మమ్మల్ని పిలవటం, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉపాధి చూపించాలి, ఇక్కడ అన్ని మౌత మౌలిక వసతులతో పాటు మిగతా అరేంజ్మెంట్స్ కూడా అన్నీ చేస్తాం. పూర్వం ఏవైతే ఇక్కడ మీరు ఏదైతే టెక్స్టైల్స్ పార్క్ అని పెట్టామో ఆ పార్క్ నిరూపించి చూపిస్తామని కూడా తెలియజేస్తున్నాం.
Okay, thank you madam.